Hi friends, good morning. Porumamilla to world YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు పోరుమామిళ్లలో ఎన్ని బ్యాడ్మింటన్ షటిల్ కోర్టులు ఉన్నాయో తెలుసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు మనం ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాం. ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నటువంటి first court Siddamma badminton sports club. ఇక్కడ చూసుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇందిరాగాంధీ స్టాచ్యూ వచ్చిన తర్వాత ఇట్లా లోపలికి ఎంటర్ అయితే, లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు మీకు. రైట్ సైడ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎన్ని మోటార్ బైక్స్ ఉన్నాయో చూడండి. మీరు చూస్తున్నారు కదా, ఇద్దరు ప్లేయర్స్ లోపలికి ఎంటర్ అయ్యారు. మనం షటిల్ కోర్టులోకి ఎంటర్ అవుతున్నాం. First shuttle court Siddamma badminton sports club. ఇక్కడ ఉన్నటువంటి అందరు ప్లేయర్స్ చూడండి. బావా
ఒకసారి జరిగింది అదే.
బావా ఆట అయిపోయేలా పది పాయింట్లు ఇవ్వాలా వీళ్ళకు అంటాడు. ఒకటి కాదు రెండు, పది పాయింట్లు ఇవ్వాలా వీళ్ళకు. మొత్తం ఈ అరుణే చేసింది. ఏం అరుణ్?
నెక్స్ట్ గేమ్ మంచిగా పడుతుందంట. మామ, నువ్వు, నేను. అవును.
చేర్చుకోడు ఆయన.
సుబ్బానన్న, ఈయన బ్రహ్మానంద, నేను జేపన్న. జేపన్న
ఏం మామ తుప్పల్లే పోతాండే.
ఆయన మ్యాచ్ పెడతారంట ఐదు వందలు. కాడ ఏం కుదరడం లేదు.